మన జమ్మికుంట ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్ పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన జమ్మికుంట మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. జమ్మికుంట బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మొలుగూరి సదయ్య ఆధ్వర్యంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాద రావు 88వ జయంతి వేడుకలు స్థానిక గాంధీ చౌక్లో నిర్వహించారు. తదనంతరం జమ్మికుంట శివాలయం గుడి ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సదయ్య మాట్లాడుతూ శ్రీపాదరావు గ్రామ సర్పంచిగా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, డిసిసి, పిసిసి లాంటి పదవులు చేపట్టి వాటికి వన్నె తెచ్చారని, శాసనసభ స్పీకర్గా రాబోయే తరాలకు రోల్ మోడల్గా నిలిచారని అన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సుంకరి రమేష్, జిల్లా ప్రధాన కార్యదర్శి గూడేపు సారంగపాణి, మదన్ రావు, జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ ఎర్రం సతీష్ రెడ్డి, పొనగంటి విష్ణువర్ధన్, గుల్లి జపానియా, అశోక్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ కీర్తిశేషులు దుద్దిల్ల శ్రీపాదరావు గారి 88వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జమ్మికుంటలో బొమ్మలగుడి శివాలయంలో హుజురాబాద్ నియోజకవర్గ బ్లాక్ బి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో వారి జయంతిని పురస్కరించుకొని అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. శ్రీ పాదారావు గారు కింది స్థాయి నుంచి వెళ్ళి ఒక గ్రామ సర్పంచ్గా, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా, మరి డిసిసిలో మరి పిసిసిలో పార్టీ పదవులు సేవలు చేసి కాంగ్రెస్ పార్టీ మంత్రి ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించిన వ్యక్తి. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా ఒక సభ స్పీకర్ ఎలా ఉండాలో రోల్ మోడల్గా చూపించిన వ్యక్తి. వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ మరియు మండల బ్లాక్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో అందరి నాయకత్వంలో ఈరోజు బొమ్మలగుడి ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ కృతజ్ఞత తెలియజేస్తాం.
తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.